అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు, ఏంది మొత్తం కార్లు కథ కార్ఖానా అనుకుంటున్నా? పెళ్ళికి వచ్చినాం అన్న, అందుకే మనం ఈరోజు వీడియోలు పెట్టడం లేట్ అయిపోయింది. మన స్వీటీ పోతే వెనక హాటీ క్యూటీ అందరు ఉన్నారు లైట్గా. పోతే పెళ్లి కాడికి వచ్చినాం, మనం భోజనం చేసినాం. వీడియో అయితే పెట్టాలి, టైం టైం పెడుతూ ఉంటాం, తగ్గేదిలే. వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్ రామ్ నగర్. రామ్ నగర్ అంటే అఖిల్ పైల్వాన్ ఏదో అంటారు. యాక్చువల్లీ పాట పాడదాం అనుకున్నా, బట్ ఇక మనం పెళ్లిలో ఉన్నాం, మొత్తం డిస్టర్బెన్స్ పాటలు వస్తున్నాయని మనం అయితే పాట పాడట్లేదు. వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్ రామ్ నగర్. రామ్ నగర్ నుండి అన్న మనకు Alto L X I two thousand eleven model, petrol version, second owner. ఈ కార్ అయితే పెట్టారు. Only sixty two thousand kilometres మాత్రమే తిరిగింది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint. నమస్తే నమస్తే, పెళ్లి కొడుకా పెళ్లి కూతురా? అరే ఆగన్నా. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident. Tyres వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. న్యూ బ్యాటరీ ఉంది. పోతే లోపల కెన్వుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, అసలు ఒరిజినల్ ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే దీని price one lakh forty thousand expect చేసారు. మనం ఒకటే చెప్పినాం, అన్న అంత పెట్టమన్నా చెప్పండి అని చెప్పినా వన్ ల్యాక్ థర్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh twenty three thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఇరవై మూడు వేల్లో తగ్గింపు ఉంది. Alto L X I two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ మాత్రం ఒరిజినల్ ఉందన్న, కాబట్టి మిస్ చేసుకున్న మాత్రం మిస్ చేసుకున్న మిస్సింగే. కాబట్టి నా వీడియో మాట్లాడుతుంది పెద్దన్న, రివర్స్ తీసుకొస్తున్నా గుర్తులేదు.
Alto L X I model two thousand eleven model petrol version second owner. ఈ కార్ని మనకు హైదరాబాద్ రామ్ నగర్ నుండి పెట్టారన్న. పవర్ స్టీరింగ్ బట్ పోతే మాన్యువల్ విండో, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, second owner car. Only sixty two thousand five hundred kilometers మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కెన్వుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition, second owner car, only sixty two thousand five hundred kilometers మాత్రమే తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కెన్వుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. Two thousand eleven two thousand twenty six twelfth month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఓకేనా? Only sixty two thousand five hundred seven hundred kilometers మాత్రమే తిరిగింది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న, సెకండ్ ఓనర్ కార్. ఓకేనా? బట్ పోతే దీని price one lakh forty thousand ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే అన్నాం, ఒక లక్ష ఇరవై మూడు వేలు, one lakh twenty three thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. ఒక లక్ష ఇరవై మూడు వేలలో కూడా తగ్గింపు ఉంది. కొత్త బ్యాటరీ ఉంది, న్యూ బ్యాటరీ కూడా ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందన్న. ఓకేనా? Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Second owner, sixty two thousand seven hundred kilometers మాత్రమే తిరిగింది. కెన్వుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, మిడిల్ క్లాస్లకు అందిద్దాం. ఓకేనా? నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అన్న, twenty six twenty seven two six two seven fancy number ఉంది. కార్ అయితే టోటల్ ఒరిజినల్ అంటున్నారన్న, సెకండ్ ఓనర్ కారు. ఓకేనా? బట్ పోతే అరవై రెండు వేల ఏడు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ ఓన్లీ ఒక లక్ష ఇరవై మూడు వేల్లో తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. మీరు వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Total company paint, non accident, Kenwood music system ఉంది. R C valid two thousand twenty six వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. టోటల్లీ కంపెనీ పెయింట్ అన్న. కార్ అయితే చూడడానికి అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉంది. యాక్చువల్ నేనే తీసుకుందాం అనుకున్నా, బట్ మీకోసం నేను ఏది తీసుకోను, ఫస్ట్ మీకు ఇప్పియాలి, మీరు తీసుకోవాలి. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. కాబట్టి ఫస్ట్ మీకే ప్రిఫరెన్స్, ఈ కార్లన్నీ మీయే. ఓకేనా? కాబట్టి ఇది కార్ అయితే హైదరాబాద్ రామ్ నగర్లో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి తీసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. మార్కెట్లో టూ థౌసండ్ లెవెన్ అంటే ఒక లక్ష యాభై, ఒక లక్ష అరవై వేలు ఉంది. మన ఛానల్లో Saif Cars World ఎప్పుడైనా మనం తక్కువ రేట్లో పెడతాం. ఓకేనా? ఎందుకంటే రో మ్యాక్సిమం మీకన్నా ముందు నేనే బార్గెనింగ్ చేస్తా. యాక్చువల్లీ ఓనర్ ఒక లక్ష నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తే నేను ఒక లక్ష ఇరవై మూడు వేలు పెట్టినా, అంటే మీకన్నా ముందు నేనే బార్గెనింగ్ చేస్తా. కాబట్టి మీరు వెళ్ళి మొత్తం చూసుకొని ఇంకా కొంచెం కొద్ది గొప్ప తగ్గిస్తారు, తగ్గిరని కాదు తగ్గిస్తారు, అది మీరు వెళ్ళి చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న, మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? మీకోసం రోజుకు నాలుగు వీడియోలు అప్లోడ్ చేస్తుంటాయి. యాక్చువల్ నేను ఫంక్షన్లో ఉన్నా అయినా మీకోసం టైం టైం వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, ఆగవు. ఓకేనా? ఎందుకంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్ వ్యూవర్స్ నేను రుణపడి ఉంటా. టైం టైం వీడియోలు అందించడం లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి అన్న, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon.